ఏపీ నంద్యాల జిల్లా Srisailam జలాశయానికి వరద కొనసాగుతోంది. ప్రాజెక్టు మూడు గేట్లు పది అడుగుల వరకు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. ప్రస్తుతం ప్రాజెక్టులోకి లక్ష డెబ్బై రెండు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది క్యూసెక్కుల వరద వస్తోంది. అటు లక్ష నలభై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఐదు క్యూసెక్కుల వరద నీటిని దిగువకు వదులుతున్నారు. Srisailam ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు. ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై రెండు పాయింట్ ఏడు అడుగుల వరకు నీరు ఉంది. ఈ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు. ప్రస్తుతం రెండు వందల రెండు పాయింట్ తొమ్మిది ఆరు టీఎంసీల నీరు ఉంది. కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాలలో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది. ఏపీ నంద్యాల జిల్లా Srisailam జలాశయానికి వరద కొనసాగుతోంది. ప్రాజెక్టు మూడు గేట్లు పది అడుగుల వరకు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. ప్రస్తుతం ప్రాజెక్టులోకి లక్ష డెబ్బై రెండు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది క్యూసెక్కుల వరద వస్తోంది. అటు లక్ష నలభై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఐదు క్యూసెక్కుల వరద నీటిని దిగువకు వదులుతున్నారు. Srisailam ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు. ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై రెండు పాయింట్ ఏడు అడుగుల వరకు నీరు ఉంది. ఈ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు. ప్రస్తుతం రెండు వందల రెండు పాయింట్ తొమ్మిది ఆరు టీఎంసీల నీరు ఉంది. కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాలలో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది.